దేశంలో ఎక్కడా లేని ఎప్పుడూ చూడని దరిద్రాలన్నీ ఆంధ్రప్రదేశ్లో జరుగుతూ ఉంటాయి. సీరియస్లీ ఇప్పుడు ఒక పిటిషన్ విచారణ జరుగుతుంది హైకోర్టులో. హైకోర్టు ఎలాంటి నిర్ణయం వెలువరిస్తుందో చూడాలి. కానీ వాలంటీర్లంట రిజైన్ చేయకూడదట, ఆ రిజైన్ చేసిన వాళ్ళ రాజీనామాలు ఆమోదించకూడదట. ఒకవేళ ఆమోదిస్తే వాళ్ళు ఓటర్ల దగ్గరికి వెళ్ళి ఇన్ఫ్లుయెన్స్ చేసి జగన్కు వైసీపీకి ఓటేయిస్తారట. కాబట్టి వాళ్ళ రాజీనామాలు ఆమోదించకుండా ఆదేశాలు ఇవ్వాలని చెప్పి వాడెవడో రామచంద్ర యాదవ్ అట, వాడితో పాటు మరి కొంతమంది పిటిషన్లు వేసినట్టున్నారు. దాన్ని హైకోర్టు విచారిస్తూ ఉంది. ఎంతమంది రాజీనామా చేశారో వాళ్ళ వివరాలు ఇవ్వండి, ఇవన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ ప్రభుత్వాన్ని అడిగినట్లున్నారు. దాని మీద ఎలాంటి నిర్ణయం వెలువరిస్తుందో చూడాలి. ఎంత దరిద్రం అంటే సుప్రీంకోర్టుకు జడ్జిగా పనిచేసిన ఆయన ఈరోజు రిజైన్ చేసి రేపెళ్ళి రాజ్యసభ ఎంపీ కావచ్చట, రేపెళ్ళి ఒక రాష్ట్రానికి గవర్నర్ చేయొచ్చట. ఆ దరిద్రాలు ఎట్లైనా పోవచ్చు, అంత పెద్ద పెద్దోళ్ళు. ఒక ఉన్నతాధికారిగా పనిచేసినోడు ఈరోజు రాజీనామా చేసి రేపు ఆమోదింపజేసుకుని ఎల్లుండి ఎన్నికల్లో పోటీ చేయొచ్చట. ఒక సినిమా హీరోలో, జబర్దస్త్లో కమేడియన్లు ఈ ఎదవలందరూ కనుక వచ్చి జనాన్ని ప్రచారం చేయొచ్చట. కానీ వాలంటీర్ అనేవాడు రాజీనామా, వాడు ప్రభుత్వ ఉద్యోగి కాదు అంటారు వీళ్ళు. వాడు రాజీనామా చేస్తే జగన్కి అనుకూలంగా ఓటేస్తారా అంటారు. మరి సెలబ్రిటీలందరూ ఎవడి పీకడానికి పోయి ప్రచారం చేస్తున్నారు, ఎవడికి ఓటేయడానికి పోయి ప్రచారం చేస్తున్నారు? ఒక ఉన్నతాధికారిగా పనిచేసిన వాడి రాజీనామా ఆమోదించి వాడిని ఇమ్మీడియట్గా కేంద్ర ఎన్నికల సంఘంలోకి తీసుకోవచ్చా? ఇంకొకరి రాజీనామా ఆమోదింపజేసి వాడిని ఇంకో దగ్గర పార్టీ తరఫున ఎన్నికల బరిలో నిలబోవచ్చా? ఆ నిలబోవచ్చా? వాలంటీర్ రాజీనామా మాత్రం ఆమోదించకూడదా? వాడు మాత్రం ప్రచారం చేయకూడదా? వాడు పోలింగ్ బూత్ దగ్గరికి వెళ్ళి వీళ్ళతో ఓటేయిస్తాడా? ఎంతవరకు చెప్తాడో వాడు? ఒకవేళ చెప్తే వైసీపీకి ఓటేయండి అంటాడు. అంటే వైసీపీకి ఓటేయండి అని చెప్పడం పాపమా? అంటే బట్ జగన్ గారిని ప్రచారం చేయొద్దని చెప్పండి రా బాబు, దరిద్రం చూడలేకున్నాం. జగన్ గారిని చేయొద్దని చెప్పండి. జగన్ ప్రచారం చేయకూడదు, జగన్ ఆ అంటే బటన్ నొక్కినా అంటున్నాడు, జగన్ మీ అకౌంట్లోకి డబ్బులు పంపించినా అంటున్నాడు. సో జగన్ను వాళ్ళకి డబ్బులు ఇచ్చిండు కాబట్టి జగన్ ప్రచారం చేయకూడదు, చేస్తే ఓటర్లు ఇన్ఫ్లుయెన్స్ అవుతారు, కాబట్టి జగన్ ఇంట్లోనే కూర్చోవాలి, మేము మాత్రమే ప్రచారం చేయాలని చెప్పి ఎవడన్నా పిటిషన్ ఏంట్రా? లేకపోతే ఆ పోలింగ్ బూత్లలో పైన ఫ్యాన్ ఉంటుంది, ఫ్యాన్ తిరగకూడదు, ఫ్యాన్ వైసీపీ సింబల్ అది తిరగకూడదు, కాబట్టి ఫ్యాన్ లేకుండా పోలింగ్ బూతులు పెట్టమని చెప్పండి రా. లేకపోతే అన్ని ఏసీలు ఫిట్ చేయమని చెప్పండి. చెప్పండి రా బాబు, మీ నెత్తి నొప్పులు పడలేకున్నాం. పిచ్చి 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 పిటిషన్లు. వాలంటీర్ ప్రభుత్వ ఉద్యోగి కాదంటాడు, వాలంటీర్ రేట్ ఎవడైతే ఏంట్రా వాడు ఒకసారి రాజీనామా చేసిన తర్వాత నా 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 తొక్కలో పిటిషన్లు మళ్ళీ వీటి మీద టైం బొక్క కాకపోతే రాజీనామా చేసిన తర్వాత వాలంటీర్ అయితే ఏముంది, కలెక్టర్ అయితే ఏముంది?
రాజీనామా చేస్తే అయిపోయి అక్కడితోటి. మేము వాలంటీర్ వాడిని సొంత డబ్బులు పోయి ఇచ్చాడా? ఇంటింటికి పోయి ప్రభుత్వ సర్వీసే కదా చేశాడు. అవును వాడు రాజీనామా చేస్తాడు, మీకేంది నొప్పి? వాడు ప్రచారం చేస్తాడు, అవును వైసీపీలో చేరుతాడు వాడు, మీకేందిరా నొప్పి? ఐఏఎస్గా చేసిన వాడు రాజీనామా చేసి రాజకీయాల్లోకి రావచ్చట. జడ్జిలుగా చేసిన వాళ్ళు రాజీనామా చేసి వాళ్ళు ఏదో ఒక పదవులు తీసుకోవచ్చట, రాజకీయాల్లోకి రావచ్చట. వాలంటీర్ రాజీనామా చేసి ఏ పార్టీలో పనిచేయకూడదట. ఏం లాజికల్ రా బాబు ఇవి, ఏం దరిద్రం రా బాబు, అన్నీ మనమే చూడాల్సి వస్తుంది. ఈ దరిద్రాన్ని మనకంటే పడతాయండి రా బాబు. జగన్ నీకు thanks అయ్యా స్వామి, దేశంలో ఎక్కడ లేని దరిద్రాలని జనాలకు తెలియ తెలిసేటట్లు మొత్తం మీద అయితే చేస్తూ ఉన్నావు. నీ మహిమ తోపు తోపు అనుకున్న వాళ్ళందరూ కనుక బెడ్ల మీద పడుకునే దగ్గర నుంచి ఇలా చెత్త చెత్త పిటిషన్ల మీద విచారణలు చేసేంతవరకు కనుక తెప్పించి రకరకాల ఆర్డర్స్ కానీ ఇచ్చేంతవరకు వచ్చేసారు. ఏమన్నా అర్థం పడతాం ఉందా? వాలంటీర్ రాజీనామా చేసి ఎవరికైనా చేస్తారా? ఇప్పుడు టీడీపీ కండువాలు కప్పుకున్నారని చెప్పి పెద్దగా వేసుకున్నారు టీడీపీ పత్రికలు. అంటే టీడీపీ కండువాలు కప్పుకుంటే ఏం నష్టం లేదు, అట్లే నష్టం లేదు. కానీ జగన్కు మాత్రం పనిచేయదు. మరి సెలబ్రిటీలు ఎవడి విప్పి కనబోతారు ప్రచారం, మా వాడికి ఒకటి వీళ్ళకి ఒకటి అని చెప్పి. అరే నీ పాసుగుల.